హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు పొద్దున్నే పైకొచ్చా, సండే రోజు వీడియో అనమాట. నిన్న మ్యాట్స్ ఉతికానని చెప్పాను కదా, అవి ఆరకపోతే పైన ఆరేద్దామని వచ్చాను. టైం ఆల్మోస్ట్ ఆరుంపావో ఎంతో అయ్యింది. ఏంటో టూ త్రీ డేస్ నుంచి బాగా వేడిగా ఉంటుంది కదా, ఎండలు కూడా చాలా ఉన్నాయి. అసలు వినాయక నిమజ్జనం కదా, ఇంక అసలు మామూలుగా లేదు వాదరం, చుట్టుపక్కల చాలా ఓరుగా ఉందన్నమాట. పొద్దున్నే అయితే పీస్ఫుల్గా ఉంది, ప్రశాంతంగా పక్షుల కూతలు ఇవన్నీ వింటు వినొచ్చు. యాక్చువల్గా అయితే నాకెందుకో మా ఇల్లు పల్లెటూరులో ఉన్నట్టు అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట. కోడి కూతలు ఇవన్నీ అరుస్తూనే ఉంటాయి, పక్షులు కూస్తాయి అలాగనమాట. ఆంటీ వచ్చింది ఎయిట్ ఓ క్లాక్ అలాగొచ్చింది. యాక్చువల్గా ఈరోజు కూడా నేను బయట కడిగాను. ఇంకా రోజు అంటే ప్రతి వారం అట్లీస్ట్ మొక్కల మీద నీళ్ళు పోద్దాము, డస్ట్ పడకుండా ఉంటుంది కదా అని చెప్పి ఆల్రెడీ ఒక వాటర్ can తెప్పించాను, మీకు ఆల్రెడీ చూపించాను కూడా. దాంతో వాటరింగ్ చేశాను అనమాట మొక్కల మీద. ఇంకా కింద కూడా పడినాయి కదా నీళ్ళు అని చెప్పి జస్ట్ ఒకసారి వైప్ చేస్తాను అనమాట. సో ఫ్రెష్గా అనిపించింది మళ్ళా కూడా. ఈరోజు అలా కడిగాను కదా అని చెప్పి మళ్ళీ ఇంటి ముందర పెద్ద ముగ్గేసాను. ఇది ఎలా ఉంది అనేది కమెంట్స్లో చెప్పండి. నాకు వచ్చినాయి చాలా తక్కువ ముగ్గులు బేసిక్గా, అందులో కొన్ని ఇవన్నమాట నేను ఇంటి ముందర వేసేవి. అటు ఇటు కమలం పువ్వు వేద్దాం అనుకున్నాను, అది బిస్కెట్ అయ్యింది, ఏదో అయిపోయింది. సో ఈరోజైతే ఇంటి ముందర ముగ్గు ఇలా పెట్టాను. కొంచెం కొంచెం ఇలా చేసుకుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి, నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఇది ఆల్రెడీ ఒక షార్ట్ కూడా పోస్ట్ చేశాను. Time almost quarter to ten అలాగా అయ్యింది, పనులన్నీ అయిపోయాయి. ఇప్పుడు వెళ్ళి ఇంకా ఫ్రెష్ అయిపోయి దేవుడికి దీపం పెట్టుకోవడమే అన్నమాట. ఈరోజు ఫైవ్ ఓ క్లాక్కి లేచాను, అందుకని చెప్పేసి మ్యాక్సిమం పనులన్నీ లెవెన్ ఓ క్లాక్ అంతా అయిపోయాయి. ప్రశాంతంగా దేవుడికి దీపం పెట్టుకున్నాను. నిజం చెప్పాలంటే నాకు మనసంతా చాలా బాధగా అలా ఉందన్నమాట. ఇంట్లో కూడా ధూపం వేస్తే ప్రశాంతంగా ఉంటుందని నా ఫీలింగు, పాజిటివ్ వైబ్స్ ఉంటాయి అని చెప్పి. అందుకని దేవుడికి దీపం పెట్టిన తర్వాత ఇంట్లో ధూపం వేసాను అనమాట.
ఇది వచ్చి సాంబ్రాణి గుగ్గిలం రెండు పొడి చేసేసి కలిపి ధూపం వేస్తాను అనమాట. కడ్డీ ఉంటుంది కదా కప్పు, అది వెలిగించి అందులో సాంబ్రాణి పొడి అవి వేస్తాను. యాక్చువల్గా అవి అయిపోయినాయి, తేవాలి. నాకు శ్రీదేవి కూడా అడిగింది తను, ఎలాగ వేస్తావు అక్క చూపించు అని చెప్పి. నేను అది తీసుకొని వస్తాను, అది ఎలా చేస్తాను అనేది చూపిస్తాను తర్వాత వీడియోస్లో. సో ఇల్లంతా ఫస్ట్ అయితే ధూపం వేసేస్తున్నాను. ఇప్పటి వరకు కాఫీ కూడా తాగలేదు. సో ఇల్లు ధూపం వేసిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని కాఫీ తాగుదామని అనుకున్నాను అనమాట. ఇల్లు మ్యాక్సిమం ధూపం వేస్తాను. తలుపులు తీసి ఉంటే గాలికి అటు ఇటు ఇటు అటు వెళ్ళిపోతాయి ఈ వాసన, అందుకని చెప్పి కొన్ని కొన్నిసార్లు తలుపు వేసేస్తాను అనమాట. చూసారా ధూపం వేస్తే ఎంత బాగుందో, నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, పాజిటివ్గా అనిపిస్తుంది. ఉర్లీలు అవన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి, ఇంకా ఉర్లీల్లో పువ్వులు అవి వేయలేదు. మొన్న శుక్రవారం నాడు చూపించాను కదా పువ్వులు తెచ్చాను అని, ఇంకా పువ్వులు అయితే వేయలేదు. పువ్వులు వేద్దాం ఈరోజు అని చెప్పి అన్నీ కడిగిపించాను అనమాట. ఇత్తడివి ఉంటాయి కదా ఉర్లీలు, అవి కడిగిపించాను. మట్టివి కూడా కడిగి పెట్టాము, ఇంకా అవి ఫిల్ చేయాలి. ఫస్ట్ అయితే కాఫీ తాగుదామని చెప్పి కాఫీ తాగాను. ట్వెల్వ్ ఓ క్లాక్ ఎంతో అయింది అప్పటికి. ఇంకా మళ్ళీ అన్నం తినేసి మళ్ళీ పడుకున్నాను కొంచెం సేపు. ఇది సాయంత్రం అప్పుడు అనమాట. చెప్పాను కదా చాలా వేడిగా ఉంటుంది అని చెప్పి, ఇంకా వేడికి నిద్ర పట్టలేదు నాకు కూడా. ఇంకా అందుకనే లేచి ఇంకా ఉర్లీలన్నీ ఫిల్ చేస్తున్నాను అనమాట. ఇవి ఫిల్ చేసేస్తే ఒక పని అయిపోద్ది. వెనకాలైతే ఈరోజు నిమజ్జనం అనమాట. అసలు ఎంత సౌండ్సో మామూలుగా లేదు. లడ్డూ పాట కూడా పాడారు, అది కూడా నేను పెట్టాను చూడండి. ల్యాక్స్లో వెళ్ళిపోయింది. అయ్యి బాబోయ్ అనుకున్నాను నేనైతే. టైం ఇంకా ఎనిమిదిన్నర ఎంతో అయింది. ఇంకా మా వాళ్ళతో మాట్లాడుకుంటా అలా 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 టైం కొంచెం సేపు వాకింగ్ చేస్తా, మా చిన్నక్క, వదిన, నాని, దీపు వీళ్ళందరితోనూ మాట్లాడుకుంటా టైం ఇక్కడ వరకు చేసి ఉర్లీలు ఎప్పుడో ఐదున్నరకి వేయడం మొదలెట్టాను. ఎనిమిదిన్నరకి ఎక్కడెక్కడ పెడుతున్నాను అనమాట. నా పనులు అలా ఉంటాయి. ఇంకా ఉర్లీలు ఎక్కడెక్కడ పెట్టేస్తున్నాను అనమాట. చాలా రోజులు అయ్యింది వెన్న చెయ్యక అని చెప్పి ఈరోజు వెన్న కూడా చేశాను. ఇంకా నెయ్యి కాద్దామని చెప్పి ఇదిగో ఇందులో నేను కూర వండుతాను అనమాట. అందుకని చెప్పేసి వేడి నీళ్ళతో ఒక్కసారి కడిగేసి ఆ తర్వాత ఇందులో వెన్న వేద్దాము అని వేడి నీళ్ళతో మంచిగా మరగబెట్టి వేడి నీళ్ళతో కడుగుతున్నాను అనమాట ఈ ఈ మూకిడిని.
ఇది యాక్చువల్గా ఇది చాలా మంచిగా ఉంటుంది, కానీ ఏంటో ఈ మధ్యన సేమండి వాడకూడదు అని చెప్పేసి అంటున్నారు కదా, అందుకు కొంత ఆ మార్చేసి స్టీలీ కొనుక్కుందాము అని అనుకుంటున్నాను. ప్రతిదీ కూడా పాలు కాసేది కూడా స్టీల్దే కొన కొందాము అని అనుకుంటున్నాను. ఇంకో వెన్న చేశాను, ఒక్క ఫైవ్ మినిట్స్ అన్న డీ ఫ్రిడ్జ్లో పెడితే బాగుండేది అని అనిపించింది. ఎందుకంటే అది చాలా పల్చగా ఉన్నట్టు అనిపించింది అనమాట నాకు. వెన్న చేతికి ఊరికే అంటుకుంటుంది. బేసిక్గా నాకు ఇలాగ అంటుకుంటే ఏంటో చాలా చిరాగ్గా అనిపిస్తుంది. ఇంకా వెన్నంతా తీసేసి ఇందులో వేసేసి ఆ పొయ్యి మీద పెట్టేశాను. యాక్చువల్గా నేను కవ్వం ఉంది కదా, కవ్వంది కూడా తీసేయాలి. నాకు అది ఆ తీయడం నాకు ఇష్టం లేక చేతికంతా జిడ్డు జిడ్డుగా అంటుకుంటుంది అని వేడెక్కితే కొంచెం వెన్న కవ్వానుకున్నది కూడా అందులో ఉండిపోతుంది కదా అని చెప్పి అలా ఉంచేస్తాను అనమాట. కొన్ని కొన్నిసార్లు నేను ఇలా చేస్తూ ఉంటాను. నేను ఎప్పుడు ఇలాగే చేస్తానులేండి ఈ పర్టికులర్ థింగ్ అయితే. కానీ వెన్నను ముట్టుకోవడము, అవి మళ్ళీ సబ్బుతో కడుక్కోవడము, బాబోయ్ నాకేంటో ఎంతో పనిలాగా అనిపిస్తుంది అనమాట. ఆ జిడ్డు పోదు, ఆ వాసన పోదు, ఇలాంటివన్నీ అనిపిస్తాయి అన్నమాట. వెన్న ఇది కాగుతుంది కదా, వేలంపాట వినండి మీరు కూడా.
Ninety eight thousand Rishika, ninety eight thousand Rishika, ninety nine Sai Kumar, one lakh, one lakh Rishika, Rishika one lakh, ఒక్క లక్ష, లక్ష ఐదు వేలు సాయి కుమార్, లక్ష ఐదు వేలు సాయి కుమార్, లక్ష ఐదు వేలు సాయి కుమార్. రిషిక చెప్పాలి, లక్ష ఐదు వేలు సాయి కుమార్, లక్ష ఏడు వేలు రిషిక, లక్ష ఏడు వేలు రిషిక, లక్ష ఏడు వేలు రిషిక, లక్ష ఏడు వేలు రిషిక, లక్ష లక్ష ఎనిమిది సాయి కుమార్, లక్ష ఎనిమిది సాయి కుమార్, లక్ష ఎనిమిది సాయి కుమార్, లక్ష తొమ్మిది రిషిక, లక్ష లక్ష తొమ్మిది వేలు రిషిక, ఒక్క లక్ష పదివేలు సాయి కుమార్. బాహుబలి తోల్వియా, లక్ష పదివేలు సాయి కుమార్, లక్ష పదకొండు టింపు ఫణీంద్ర రిషిక, లక్ష పదకొండు రిషిక, లక్ష పన్నెండు సాయి కుమార్, లక్ష పన్నెండు సాయి కుమార్, లక్ష పన్నెండు సాయి కుమార్, లక్ష పన్నెండు సాయి కుమార్, ఎవరు? రిక్షా పదిహేను లక్ష పదిహేను రిషిక.
లక్ష ముప్పై ఐదు వేలు వరకు వెళ్ళిన తర్వాత నేను ఇంకా అక్కడి నుంచి వచ్చేసాను. ఎంత నుంచున్నా అలా పాడుతూనే ఉన్నారనమాట. ఎంతకెళ్ళింది అనేది నాకు కూడా అంత ఐడియా లేదు. వెన్న కాగిపోయింది. కొంచెం సేపు వాకింగ్ చేసేసి ఎగ్స్ తీసుకుని రావడానికి వెళ్ళి ఇంకా పడుకునే టైం వచ్చిందనమాట. వెనకాల ఏంటి ఇంత సౌండ్స్ వినిపిస్తున్నాయి అని చెప్పి చూస్తున్నాను. ఈరోజు దేవుడి నిమజ్జనం, ఇంగో ఫుల్ సౌండ్లు చేస్తున్నారు వాళ్ళు, అదే చూస్తున్నాను అనమాట. బాగా లైటింగ్లు అవన్నీ కనపడుతున్నాయి. ఇంకా విటమిన్ సి సీరం అప్లై చేసుకుందాము, అదే గార్నియర్ వాళ్ళది అని చెప్పి ఇంకా అది అప్లై చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఇది మంచి రిజల్ట్స్ ఇస్తుంది, కానీ నేను ఈ మధ్యన రోజు అప్లై చేయట్లా, బాగా మచ్చలు అయిపోయినాయి అని చెప్పి మళ్ళీ ఒక టూ త్రీ డేస్ నుంచి అప్లై చేస్తున్నాను కంటిన్యూస్గా. ఇదైతే మంచి రిజల్ట్స్ ఇస్తుంది నాకైతే. ఇది నైట్లోనే పెట్టుకుంటాను, చాలా జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కసారి నాది నాకే చిరాకు వచ్చేస్తుంది, ఇంకా నైట్లోనే అప్లై చేయాలి. డే డేలో అప్లై చేసే సీరమ్స్ కూడా వస్తున్నాయంట, కానీ నైట్దే మంచిగా ఉంటుందిలే అనుకొని జిడ్డుగా అనిపిస్తుంది కదా, అందుకని చెప్పి ఇంకా నైట్దే కొన్నాను అనమాట నేనైతే. ఇవన్నీ నేను ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ చేస్తాను. ఇది ఫేస్ వాష్ గార్నియర్ది, ఇవి ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ చేస్తాను అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.